ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం.
వచ్చినటువంటి చట్టం, ఈ చట్టాన్ని అనుసరిస్తాం.
ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండే మహిళల ఖాతాలలోకి పదిహేను వందల రూపాయలు.
రైట్. క్రీస్తు ఏ విధంగా ఏర్పడ్డాడన్న?
ఇక
ఏర్పడడం అంటే
ఎట్లా పుట్టిండు అంటున్నా?
ప్రతి నెల కూడా మహిళల ఖాతాలో పదిహేను వందల రూపాయలు వేయబోతున్నారు.
మరియమ్మకు పుట్టాడు.
వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది.
మరియమ్మకు పుట్టిండు. యేసుక్రీస్తు దేవుడు అన్నారు మీరు.
అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే
యేసుక్రీస్తు మరియమ్మకు పుట్టిండని మీరే అన్నారు.
అంటే ఇప్పుడు ఆయన భూమి మీదకి రావటానికి మరియమ్మ అనే ఒక కన్యని
వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సంక్షేమ పథకాల అమలుపైనే ప్రభుత్వాలు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాయి.
కన్యని ఆయన ఒక సాధనంగా వినియోగించుకుని ఆమె గర్భం గుండా ఈ భూ భూలోక ప్రవేశం చేశాడు.
తాజాగా ఎన్నికల సంఘం జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది.
అంత ముందుకు యేసు ప్రభు ఎక్కడుండే?
త్వరలోనే మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్ర అసెంబ్లీలు కూడా
పరలోకంలో ఉన్నాడని ఉంది బైబిల్లో.
పరలోకంలో.
ఎన్నికలు జరగాల్సి ఉంది. దీంతో ఓటర్లను ఆకట్టుకోవడానికి మహి పథకాల పేరుతో నిర్ణయాలు తీసుకుంటున్నారు.
పరలోకవాసిగా ఉన్నాడు, ఆత్మరూపిగా ఉన్నాడు. సో ఈ భూమి మీదకి రావాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు కార్యార్థిగా వచ్చాడు.
తాజాగా మహారాష్ట్ర ప్రభుత్వం మహిళల ఖాతాలో
ఓకే,
తన కార్యాన్ని నిర్వర్తించడానికి, సమాజ సమాజానికి చేయాల్సినటువంటి ఆ మంచి కోసం దిగొచ్చాడు ఈ లోకానికి
పదిహేను వందలు జమ చేసే పథకాన్ని రాఖీ పర్వదినం సందర్భంగా అమల్లోకి తెస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే తెలంగాణ, ఏపీలో కూడా ఈ పథకాలు అయితే అమలు
రైట్.
అనేది బైబిల్ చెప్
కాబోతున్నాయి.
నువ్వు మా కెమెరామ్యాన్ వాళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ పుట్టడానికి కారణం, ఇవాళ భూమి మీద ఉన్నావు అంటే కారణం
మహారాష్ట్రలో మరో పథకం అమల్లోకి వస్తుంది. రాష్ట్రంలో త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో మహిళా ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు.
కారణం అంటే దైవ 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 చిత్తం.
దైవ చిత్తం అంటే యేసు ప్రభు.
అధికారం నిర్ణయించే డిసైడింగ్ ఫ్యాక్టర్గా నిలుస్తున్న మహిళలకు రాఖీ పర్వదినం సందర్భంగా షిండే నాయకత్వంలోని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది.
అంటే నేను అలా నేను నేను ఏమంటానంటే ఇప్పుడు దైవ చిత్తము అంటే దేవుని యొక్క మహాసంకల్పం మేరకు మానవులందరూ ఈ లోకానికి వచ్చారు.
మహిళల ముఖ్యమంత్రి లడ్కీ బహీన్ యోజన పథకాన్ని ఈ రోజు నుంచి ప్రారంభించనుంది.
కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఇప్పుడు హిందువుల విశ్వాసం ప్రకారం వాళ్ళ దేవుడు సమస్త, మీ విశ్వాసం ప్రకారం సమస్తాన్ని సృష్టించింది మీ దేవుడు,
ఈ పథకం ద్వారా అర్హులైన మహిళల ఖాతాలో నెలకు పదిహేను వందల రూపాయలను షిండే ప్రభుత్వం జమ చేయనుంది.
అవును.
మా విశ్వాసం ప్రకారం ఆబ్వియస్లీ సమస్తాన్ని సృష్టించింది మా దేవుడు అని అనుకుంటాం.
రాష్ట్రంలో ఈ పథకం ద్వారా అర్హత ఉన్న దాదాపు కోటి మంది లబ్ధిదారులకు మేలు జరగనుంది.
అల్లా సమస్తాన్ని సృష్టించాడని ఇస్లాం వారు అనుకుంటారు.
జూలై జూన్ జూలై నెలతో కలిపి మొత్తం ఒకేసారి మూడు వేల రూపాయలు
దాంట్లో ఇంకా క్వశ్చన్ చేయడానికి ఏముంది?
అంటే ఆల్రెడీ మనుషులు ఉన్న తర్వాత దేవుడు వచ్చిండు.
మహిళల ఖాతాలో జమ చేయనున్నారు. ఈ పథకం కొరకు మహారాష్ట్ర ప్రభుత్వంపై ఏటా నలభై ఆరు వేల
మనుషులు ఆల్రెడీ భూమి మీద ఉన్న తర్వాత దేవుడు వచ్చిండు అని అంటారు.
పని మీద వచ్చాడు అంటున్నాను.
కోట్ల భారం పడనుంది.
పని మీద వచ్చిండు.
ఆయన ఉన్నాడు ఆల్రెడీ,
వాళ్ళ పని పని
ఇరవై ఒకటి నుండి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలు ఈ పథకానికి అర్హులు.
ఆయన ఆల్రెడీ ఉన్నాడు, కార్యార్థిగా వచ్చాడు.
ఓకే, ఏం పని అన్నా?
వార్షిక ఆదాయం అంటే వారి సంవత్సరం ఆదాయం రెండున్నర లక్షలు ఉన్నప్పుడు మాత్రమే ఈ పథకం కింద ఆర్థిక సహాయం అందుతుంది.
ఎక్కడైతే ఒక అంటే యేసుప్రభు వారి పని ఏంటన్నా, యేసుప్రభు వారి పని సత్యాన్ని స్థాపించడం.
దీనికి సంబంధించి ప్రభుత్వం లబ్ధిదారుల కోసం
చాలా ఉన్నాయి పనులు, ఒకటి కాదు.
ఓకే
ప్రత్యేకంగా శక్తి దూత్ యాప్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది.
ఒకటి సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి, సత్యాన్ని స్థాపించాలనేది ఒకటి ఒకటి నిబంధన ఏర్పరచ ఏర్పాటు చేయడానికి, రెండోది మొట్టమొదటిసారి పాపన కోసం ఒకటి, పవిత్ర రక్తాన్ని చిందించడానికి అని బైబిల్ ప్రకారంగా ఆయన కార్యాలు చాలా ఉన్నాయి.
ఇక త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పథకాన్ని అయితే కనుక అమలు చేయబోతున్నారు. దీనిపై ఇప్పుడే ఇప్పటికే ప్రభుత్వం కీలక నిర్ణయాలు అలాగే మిగిలిన అధికారులతో కూడా చర్చలు అయితే జరుపుతుంది. త్వరలోనే మహిళల ఖాతాలో పదిహేను వందలు జమ చేసే పథకాన్ని ఏపీలో కూడా ప్రారంభించబోతున్నారు.
ఓకే. ఈ పాపాలు చేసిన వాళ్ళకు అంటే ప్రేయర్ చేస్తే.